అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. గొప్ప విజయాలు సాధించటానికి పట్టుదల ఎంత అవసరమో, లక్ష్యాన్ని చేరుకునే మార్గం నుంచి పక్కదారి పట్టకుండా చూసే గురువు కూడా అంతే అవసరం. వాస్తవానికి తల్లిదండ్రుల కంటే గురువులు మరింత పూజనీయులు. ఎందుకో తెలుసా? అమ్మా నాన్న మనకు జన్మనిస్తే ఉపాధ్యాయుడు ఆ జన్మకు సార్థకత చేకూరుస్తాడు. రైతు జవాన్ తర్వాత దేశానికి నిజమైన సేవ చేసేది ఉపాధ్యాయులే కదా. ఎందుకంటే భావి భారత పౌరులను తీర్చిదిద్దేది, అలాగే దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించేది కూడా వారే కాబట్టి. గురువు అంటే చదువు ఒక్కటే నేర్పేవారు కాదండి, సంస్కారం రంగరిస్తారు, వ్యక్తిత్వాన్ని నిర్మిస్తారు, విలువలు బోధిస్తారు, విజ్ఞానాన్ని పెంపొందిస్తారు. అలాంటి గురువులను గౌరవించాలి. అలాగే వారు నేర్పిన బాటల్లో పయనించాలి. బంధంతో పుట్టకపోయినా అనుబంధం రూపుదిద్దుకుని కలిసిన సమయం నుండి కడదాకా నీడనిచ్చేదే స్నేహం. స్నేహం అంటే భుజం మీద చేయి వేసి నడవటమే కాదండి, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా నీ వెనుక నేనున్నాను అని భుజం తట్టి చెప్పడం. స్నేహం అంటే ఆడుకోవటం కాదు, ఆదుకోవటం. వాడుకోవటం కాదు, వదులు వదులుకోకపోవడం. జీవితంలో కోట్లు సంపాదించినా కలగని ఆనందం ఒక మంచి మిత్రుణ్ణి పొందినప్పుడు కలుగుతుంది. బాధలో అయినా సంతోషంలో అయినా, డబ్బున్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా నీకు నేనున్నాను అని తోడుంటే వాళ్ళే నిజమైన స్నేహితులు. నిజమా కాదా? నమ్మకం లేని స్నేహం, విలువ ఇవ్వని బంధం, అర్థం చేసుకోలేని ప్రేమ ఉన్నా లేకున్నా ఒకటేనండి. సో ఇది నిజమే కదా? ఎటువంటి బ్లడ్ రిలేషన్ లేకపోయినా ఆ బ్లడ్ రిలేషన్ కూడా పంచుకునే విషయాలు నిజమైన స్నేహితులు మాత్రమే పంచుకుంటారు. జీవితంలో ఏది సాధించినా సాధించకపోయినా ఒక నిజమైన స్నేహితుల్ని సంపాదించుకోవాలి. అలా సంపాదించుకుంటే నీకంటే గొప్ప కోటీశ్వరుడు ఎవరూ ఉండరు. ఎంతైనా సరే ఒక నిజం మనం మాట్లాడుకునే తీరాలండి. మనకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అనుకుంటారు. తాము ఏమైనా పాపం చేసుంటామేమో ఎందుకు అనుకోరు? అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అంటారు. తమ కష్టానికి కారణాన్ని తెలుసుకుని ఎదుటి వాళ్ళ కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకుని వారే నిజమైన మనుషులు. మనిషి పుట్టి ప్రయోజనం ఏంటి? జ్ఞానం లేకపోతే. హృదయం ఉండి ప్రయోజనం ఏంటి? దయ లేకపోతే. ఎంత డబ్బుండి ధనికుడైతే ప్రయోజనం ఏంటి? దానం కూడా చేయలేకపోతే. చదివి ప్రయోజనం ఏంటి? శాంతి లేకపోతే. ఇక మాట్లాడితే ప్రయోజనం ఏంటి? ప్రేమగా మాట్లాడకపోతే. మనసు మన నుండి ప్రయోజనం ఏంటి? మాధవుని తలుచుకోకపోతే. సో భగవంతుడు మన విషయాల్లో కీలక పాత్ర పోషిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. చదువు ఒక్కటే కాదు, ఆ చదువుతో పాటు సంస్కారం, మంచితనం, సాయం చేసేది అన్నీ కూడా అలవాటు చేసుకోవాలండి.
కాలం దేనికి సరిచేయదు, మనమే కాలంతో పాటు అన్నీ సరిచేసుకుని ముందుకెళ్ళాలి. మన జీవితం మొత్తం మన దగ్గర ఉంది ఒక టైం మాత్రమే. దాన్ని ఖర్చు పెట్టండి, పొదుపు చేయకండి, ఖర్చు పెట్టేయాలి. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయొచ్చు, కానీ సమయం మాత్రం అర్హత ఉన్న వాళ్ళ కోసం మాత్రమే ఖర్చు చేయాలి మిత్రమా. కాలం మనతో ఆడుకోకూడదు, కాలాన్ని మనం వాడుకోవాలి. నీవు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులోని అదృష్టాన్ని తారుమారు చేస్తుందని గుర్తుంచుకోండి. ఎక్కువగా వేచి చూడకు, సమయం మనకి అనుకూలంగా పూర్తిగా ఎప్పుడూ ఉండదు. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్నే మార్చేస్తుంది. అర్థమైందా? కాబట్టి కాలం ఎవరి కోసం ఆగదండి. ఎవరి కోసం ఆలోచించి మీకున్న వాల్యుబుల్ టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ క్షణం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మీ టైంని మీకోసం మీరెంత కన్జ్యూమ్ చేస్తున్నారు, అలాగే మీరు మీ టైం మీకోసం కాకుండా పరాయి వాళ్ళ కోసం ఎంత వేస్ట్ చేస్తున్నారు అని మీకే అర్థమవుతుంది. అలా అని నేను ఎవరి కోసం చేయకూడదు అని అనను, కాకపోతే దానికి ఒక అర్థం ఉండాలి. దానివల్ల మీరు ఎంత ఆనందంగా ఉంటున్నారా లేకపోతే బాధగా ఉంటున్నారా అన్నది కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని తీరాలండి. అప్పుడే సమయానికి మనం వాల్యూ ఇచ్చినట్టు, అప్పుడే ఆ సమయాన్ని మనం వినియోగించుకున్నట్టు. మనిషి ఉన్నప్పుడు పట్టించుకోము, పోయాక మాత్రం వారి ఫోటోలపై ప్రేమ కురిపించేస్తూ ఉంటాం. ఫోటో మాట్లాడదు అని తెలిసినా కూడా మనిషి బతికి ఉన్నప్పుడు ప్రేమగా తినిపించకుండా పోయాక సమాధి దగ్గర పంచభక్ష పరమాన్నాలు పెడతాం, ఆత్మ అని తెలిసినా కూడా. అదేం విచిత్రమో కదా. మనిషి విలువ మరణిస్తే కానీ అర్థం కాదా? ఉన్నప్పుడే వారిని ప్రేమగా చూసుకుందాం. ఒక ఎలుక రాతిదైతే పూజిస్తాం, ప్రాణాలతో ఉంటే తరిమేస్తాం. పాము రాతిదైతే పాలు పోస్తాం, అదే ప్రాణాలతో ఉంటే కొట్టి చంపేస్తాం. తల్లిదండ్రుల ఫోటోల్లో ఉంటే దండ వేసి దండం పెడతాం, ప్రాణాలతో ఉంటే వృద్ధాశ్రమాల్లో వదిలేస్తూ ఉంటారు. చనిపోయిన వాడికి భుజం అందిస్తాం, అలాగే బతికున్న వాడిని మాత్రం చేయూత మాత్రం అస్సలు ఇవ్వం కదా. ఇదేం విచిత్రమో. రాయిలో దైవత్వం ఉందని తెలుసుకుంటాం, కానీ మనిషిలో మానవత్వం మాత్రం మనం గుర్తించలేం. ఇదేం దౌర్భాగ్యము. జీవం లేని వాటి మీద భక్తి ఎందుకు, ప్రాణం ఉంటే ద్వేషం ఎందుకు చెప్పండి. మనిషి ఉన్నప్పుడే మనిషి మనిషి విలువ తెలుసుకొని ఒక్కసారి దూరం అయ్యాక ఎంత బాధపడినా తీసుకురాలేం కదా. అది వస్తువైనా సరే మనిషి అయినా సరే. ఇప్పుడు ఉన్న జనరేషన్ ఎలా ఉన్నారు అంటే, దేవుడు మనుషులను ప్రేమించడానికి, వస్తువుల్ని వాడుకోవడానికి సృష్టిస్తాడు. కానీ మనమేమో కన్ఫ్యూజన్తో మనుషుల్ని వాడుకుంటున్నాం, వస్తువుల్ని ప్రేమిస్తున్నాం. అది మారిన రోజు అంతా ఆనందమే, అంతా తృప్తే. సో ఎంత బిజీగా ఉన్నా సరే మీ వాళ్ళ కోసం టైం ఇచ్చి ప్రేమను చూపండి. ఫైనల్గా వారి మనోభావాలని అర్థం చేసుకొని ఆనందంగా ఉండండి.
నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు, నిన్ను ఇష్టపడిన వారిపై ఆధిపత్యం ప్రదర్శించకు, నీ అవసరం ఉన్నవారికి బిజీగా ఉన్నా అని చెప్పకు, నిన్నే తలుచుకుని వారు మర్చిపోకు. నీ మేలు కోరేవారు ఎప్పుడూ నీకు తెలియకుండా నిన్ను అనుసరిస్తూ ఉండే ఉంటారు కదా. వారిని వెతికి పట్టుకోవటం నీ యొక్క బాధ్యత, నిలుపుకోవడం నీ విజ్ఞత. ఎవరిని ఏ దేనికోసం ఆశించవద్దు అని అనుకుంటా ఉంటాం, కానీ మనం ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళ నుండి మనకు తెలియకుండానే ఎంతో కొంత ఆశిస్తూ ఉంటాం కదా. ఇది అక్షర సత్యం. అలా ఆశించడం అనేది వాళ్ళ మీద మనకున్న అధికారం అని కూడా చెప్పవచ్చు. ధనవంతుడు సముద్రం లాంటి వాడు, ఒక్కరికి దాహం కూడా తీర్చలేడు. కానీ గుణవంతుడు బావిలోంటోడు, ఊర్లో అందరి దాహం తీరుస్తాడు. కాబట్టి గుణానికి మనకంటే ఎక్కువ ఉన్నవారితోనూ ధనానికి మనకంటే తక్కువ ఉన్నవారితోనూ పోల్చుకోవాలి. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి వారి నిజ స్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయటికి తెచ్చేస్తుంది. సో ఈరోజు మనం మంచి విషయాలను తెలుసుకున్నాం కదండి. ఎంత సంపాదించామన్నది కాదు, ఎంత మంచిగా బిహేవ్ చేస్తున్నాం, మన పద్ధతిని ఎలా మలుచుకుంటున్నామన్నదే మెయిన్. డబ్బు ముఖ్యమే కాదన్ను, కానీ డబ్బే ప్రపంచం కాదు కదా, దానికన్నా విలువైనవి ఇంకా ఉన్నాయి. సో కొంచెం ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది మన విలువలు, బంధుత్వాలు, అలాగే మానవత్వం, బంధాలు, మన మంచితనం, ఇవన్నీ కూడా ముఖ్యమే మన జీవితంలో. వాటిని అనుకూలంగా అనుగుణంగా మనం మార్చుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. విన్నారు కదండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.